హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మార్కెట్కి వెళ్ళి కోడి చికెన్ తీసుకుని వచ్చాను చూడండి ఫ్రెండ్స్. కోడి చికెన్ బాగా కోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అగోండి, తాలింపు కోసం రెడీ చేసాము పోపులు.
పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, అదే.
స్టవ్ పై తెచ్చాము చూడండి, స్టవ్ పైన పెట్టాము. తాలింపుకి సరిపడిన నూనె 2 చెంచాలు. తాలింపు అలాగా వేగాలండి. గోల్డ్ కలర్లో వచ్చేసరికి చికెన్ అనేది అందులో వేయించుకోవాలి. చూడండి, చికెన్ అలాగే వేయించుకోవాలి. అలాగే వేయించుకున్న తరువాత గంటితో మొత్తం ఒక దెబ్బ తిరగవేయాలి, మొత్తం కలపాలండి. కలిపేసిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. చికెన్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి, ఒక 2 చెంచాలు. వేయించుకున్న తర్వాత గంటితో ఒక దప్ప అలాగా మొత్తం కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టిన తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసామండి. ఇప్పుడు చికెన్కి తగ్గట్టుగా చికెన్ ఒకసారి అలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం అనేది వేయించుకోవాలండి. చికెన్కి తగ్గట్టు కారం వేసుకోండి. మేము అరకిలో తీసుకున్నాము, అరకిలోకి తగ్గట్టుగా కారం వేసుకున్నాము. మీరు ఎంత తీసుకుంటే దాని ప్రకారం వేసుకోండి కారం. అలా వేసుకున్న తర్వాత ఒక దప్ప కలపండి మొత్తం. కలిపిన తర్వాత మూత పెట్టామండి. మూత పెట్టి 2 నిమిషాల తర్వాత తీసాము. ఇప్పుడు అందులో సరిపడిన వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేయించుకోవాలి. అవండి, అలాగే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. నిమిషాలు అయిపోయిందండి. 2 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాము. చూడండి, మూత తీసాము. అప్పటికి మూత తీసి మొత్తం మరొక దఫా అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక పావు గంట సేపు ఉడకనిద్దాం. పావు గంట సేపు ఉడకాలి. పావు గంట అయిపోయిందండి. మూత తీసేసాము. మూత తీసేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి మసాలా వేసుకుని ఒక దఫా గరిటెతో మొత్తం అలా తిప్పాలి. అది పచ్చి వాసన పోయేదాకా మరొక 2 నిమిషాలు అలాగ మళ్ళీ మూత పెట్టండి. 2 నిమిషాల తర్వాత మొత్తం ఉడికిపోద్ది, మళ్ళీ చూపిస్తాను. స్టవ్ అనేది ఒక 2 అలాగా హై ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోవాలండి. మీడియంలో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. 2 నిమిషాల తర్వాత చూద్దాం, మళ్ళీ చూద్దాం. 2 నిమిషాల తర్వాత చూడండి, ఇలాగ తీసాము. అందులో చికెన్ మసాలా, ఆల్రెడీ చికెన్ అనేది ఉడికిపోయింది. అందులో చికెన్ మసాలా వేసుకున్నాము. వేసుకుని ఒక దఫా వాసన పోయేదాకా గంటితో కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొత్తిమీర గట్ట వేసుకున్నామండి. చికెన్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మనం కర్రీ రెడీ అయిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తిని చూద్దాం టేస్ట్ ఎలా ఉంది అనేసి. అబ్బబ్బబ్బబ్బా, సూపర్గా ఉందండి. ఎక్సలెంట్గా వచ్చిందండి కర్రీ. మీరు ట్రై చేయండి, ఇలాగే సేమ్ ట్రై చేయండి. ట్రై చేశాక కర్రీ ఎలాగొచ్చిందంటే మాకు కామెంట్ పెట్టండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.